జూబ్లీ హిల్స్లోనైతే కాంగ్రెస్ షేక్ చేస్తుంది. రేవంత్ రెడ్డి అయితే మొత్తానికి మంచిగానే ప్లాన్ చేసి కాంగ్రెస్ని అయితే విజయ తీరాలకైతే చేర్చబోతున్నాడు. ఎందుకంటే అధిష్టానం దగ్గర మాట రాకూడదు. రాష్ట్రంలో రేపు మరో 3 సంవత్సరాలు సాఫీగా తన యొక్క పదవీ కాలం సాగిపోవాలన్నా, అలాగే ఆ యొక్క ప్రభుత్వం నడవాలన్నా జూబ్లీ హిల్స్ అనేది కీలకం. ఈ ఉప ఎన్నిక కోసం తీవ్రంగా శ్రమించినటువంటి రేవంత్ రెడ్డి పైగా అధికారంలో ఉన్నాడు, పరువు పోతుంది. గెలవడం వల్ల ఎంత లాభం ఉంటుందో చెప్పలేం, కానీ ఓడిపోతే మాత్రం అంత నష్టం ఇంకా ఉండదు అధికార పార్టీకి. అందుకే ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోతే ఏదైనా చెప్పుకోవచ్చు, అధికార పార్టీ అది చేసింది, ఇది చేసింది, మభ్యపెట్టిందని చెప్పొచ్చు. అదే అధికార పార్టీ ఓడిపోతే ఇక ఇటువంటి కారణాలు చెప్పడానికి ఉండదు. అందుకే మొత్తానికి రేవంత్ రెడ్డి అయితే లాస్ట్ మినిట్లో చక్రం తిప్పేశాడు. ప్రస్తుతానికి పాలెట్ బ్యాలెట్లు అన్ని ఓట్లన్నీ కాంగ్రెస్కి ఎక్కువ వచ్చాయి, 101 కాంగ్రెస్కి అయితే రావడం జరిగింది. బీజేపీకి చాలా తక్కువ వచ్చాయి. మిగతా ఈవీఎంలు కూడా లెక్కింపు జరుగుతుంది. ఈవీఎంల్లో కూడా కాంగ్రెసే ఆధిక్యతలో ఉంది. ముఖ్యంగా షేక్పేట అయితే షేక్ అవుతుంది. ఆ షేక్పేట మొత్తం వాళ్ళే కాబట్టి, కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ కాబట్టి వాళ్ళు అటువైపే వేసి ఉంటారు.